హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. నేను ఇవాళ సండే స్పెషల్ ఎగ్ ఫ్రై చేస్తున్నానండి. మేము ప్రతి ఆదివారం చికెన్ తెచ్చుకోము, ఎప్పుడో 2 వీక్స్కి ఒకసారి, లేకపోతే పిల్లలు వచ్చి ఉంటే అడిగితే హాస్టల్ నుంచి అప్పుడు తెచ్చుకుంటాం తప్ప పెద్దగా చికెన్ ప్రిఫర్ చేయమండి మేము. ఈరోజు మేమైతే ఎగ్ ఫ్రై చేసుకుంటున్నాము చికెన్ బదులుగా. ఇంకా నూనె అయితే కళాయి పెట్టి నూనె వేసాను, నూనె కూడా కాగింది. దాంట్లో తిరుగుమాత గింజలు అవన్నీ వేసేసాము, కరివేపాకు కూడా వేసాము. నెక్స్ట్ దాన్ని కొంచెం అలా అలా కలుపుకోవాలండి. అవి వేగే వరకు వేపుకొని తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు నేనైతే ఒక 5-6 పెద్దవి తీసుకున్నానండి ఉల్లిగడ్డలు. 5-6 పెద్ద ఉల్లిగడ్డలు అయితేనే అవి అయినాయి. 2 పచ్చిమిర్చి వేసాను దానిలో. ఇంకా దాన్ని 2-3 సార్లు తిప్పిన తర్వాత మళ్ళీ పసుపు వేయాలండి దానిలో. పసుపు కూడా మొత్తం కలిసేలా ఉల్లిగడ్డలో మొత్తం కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత మొత్తం చాటు కనుక్కొని ఉంచితే కొంచెం మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు తగినంత వేసుకోవాలండి. 2 స్పూన్లు అయితే ఖచ్చితంగా కావాలి. ఇంకా అయితే దగ్గర పెట్టుకొని తిప్పుకున్నాక మూత పెట్టి తీసి మళ్ళీ ఇంకొకసారి కలయబెట్టాలండి దాన్ని. అట్లా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగు ఉల్లిగడ్డలు మాడిపోతాయి. మళ్ళీ మూత పెట్టుకోవాలండి. మళ్ళీ మూత తీసి మళ్ళీ తిప్పుకోవాలండి. కొంచెం వేగింది బాగా. కొంచెం వేగిన తర్వాత ఇంకా మళ్ళీ సరే అలా తిప్పుతూనే ఉండాలండి. కొంచెం వేగాలండి. ఇంకా 2-3 మినిట్స్ వేగిన తర్వాత ఉల్లిపాయ కోడిగుడ్లు అయితే వేసుకోవాలి దానిలో. చూడండి, అన్ని ఉల్లిగడ్డలకు వస్తేనే అది అయిందండి. ఇంకా తర్వాత దానిలో గుడ్లు అయితే కారుస్తున్నానండి. నేనైతే 6 గుడ్లు వేసానండి దానిలో. ఆ 6 గుడ్లు వేస్తేనే ఆ కూర అంత అయిందండి. 1-2 ఉల్లిగడ్డలు కోసి 2-3 వేస్తే అది ఒక ఉదయం పూటకు వస్తుంది. మళ్ళీ సాయంత్రం వేరే కూర చేసుకోవాలని ఇంకే ఎందుకులని 6 గుడ్లు వేసేసానండి దానిలో. ఇంకా అట్లా తిప్పకుండా వదిలేయాలండి కొంతసేపు. అదంతా అదిగోండి వదిలేసిన తర్వాత ఇలా తిప్పుతున్నానండి మళ్ళీ. ఇంకా ఇలా తిప్పడం వల్ల అది మనం కోడిగుడ్లు వేయంగానే తిప్పితే సన్న సన్నగా వస్తాయండి. ఇలా అయితే అట్లా తయారైనప్పుడు అట్లా అంటే పెద్ద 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 వాటిలాగా వస్తాయండి అవి పీసెస్ అట్లా బాగా కనిపిస్తాయి. అట్లా పెద్ద పెద్ద పీసెస్గా కనిపిస్తాయి. ఇంకా అయితే తిప్పడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా మొత్తం అలా తిప్పుతూనే ఉండాలి. ఆ ఎల్లోదంతా వైట్గా అయ్యే వరకు తిప్పుతూనే ఉండాలి. ఇంకా ఎల్లోదంతా వైట్గా అయిపోయిందండి, కానీ అక్కడక్కడ ఉంది, కొంచెం తిప్పుతూనే ఉన్నాను. ఇంకా అది అయిపోయింది. చూస్తే ఉప్పు చాలలేదు, మళ్ళీ కొంచెం వేసుకుంటున్నాను ఉప్పు. ఇంక ఉప్పు వేసుకున్నాక మళ్ళీ అట్లా తిప్పుతూనే ఉన్నానండి. తిప్పుతూ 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 ఉండేటప్పటికి అది ముక్క ఆ పీస్ అనేది విడివిడిగా రావాలి. విడివిడిగా వస్తేనే ఆ కూర రెడీ అయినట్టండి. అప్పుడు ఇంకా తిప్పడం అయితే అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత నేను దానిలో ఎల్లిపాయ కారం వేస్తున్నానండి. నేను వెల్లిపాయ వేపుళ్ళో కల్లా నేను ఎక్కువ వెల్లిపాయ కారం వేస్తాను. ముందే అది వేసుకొని ఉంచుకుంటాను. నేను వేపుళ్ళకి ఎక్కువ ఉల్లిపాయ కారము, వంకాయ వేపుడు అవన్నీ అయితేనేమో పచ్చికారం, బంగాళదుంపకు పచ్చికారం, అట్లా కొన్నిటికి పచ్చికారాలు కొన్నిటికి ఎల్లిపాయ కారం అట్లా వేస్తానండి నేను. ఇంకో కూర అయితే అయిపోయింది. కూర నెక్స్ట్ ఇంకా లాస్ట్ కొత్తిమీర, ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసాను. కొత్తిమీర వేసి ఇంకొకసారి తిప్పుతున్నానండి. ఒకసారి తిప్పిన తర్వాత ఇంకా అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి. రుచి చూస్తే మొత్తంగా సరిపోయినాయి. నాకైతే నోరు ఊరుతుంది. అందుకని వెంటనే ఇంక స్టార్ట్ చేశానండి తినడం. అన్నం పెట్టుకున్నా ముందు ప్లేట్లో అన్నం. ఇంకా అందరు రెడీ అయ్యారండి భోజనానికి. నేనైతే ముందు స్టార్ట్ చేస్తున్నాను, నాకు పెట్టుకుంటున్నాను. నాకైతే నోరు ఊరిపోతుంది అది చూడగానే. అన్నము, కూర, మామిడికాయ పచ్చడి, నెయ్యి వేసుకు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.